Hi friends, welcome to Vijayanag Cooking and Vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే బీన్స్ టమాటా కలిపి మసాలా వేసి కర్రీ అనేది ప్రిపేర్ చేయబోతున్నానండి. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ప్రోటీన్ కూడా ప్రోటీన్ బాగా ఎక్కువగా ఉంటుందండి. ఇది నాన్ వెజ్ తినలేని వాళ్ళు ఎవరైనా సరే చక్కగా తినచ్చు. ఈ బీన్స్ టమాటా కర్రీ అనేది చాలా సులభం చేసుకోవడం, ఎవరైనా సరే ఈజీగా చేసుకునే ప్రాసెస్ అండి. చాలా సులభంగా చేసుకోవచ్చు. అది ఎలా అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. నేనైతే కుక్కర్ తీసుకున్నానండి, చిన్నది, చిన్న సైజు కుక్కర్లో అయితే, ఎందుకంటే గింజలు కొంచెం గట్టిగా ఉంటాయండి. అందువల్ల మనం రెండు మూడు విజిల్స్ అన్నా వేయించుకోవాలి. మీరు బాగా మెత్తగా తినేవాళ్ళు అయితే ఇంకో రెండు విజిల్స్ వేయించుకున్నా చక్కగా కుక్ అవుతాయి. కానీ గింజల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. బీన్స్ కాయలు మీకు ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది కదా, అలాంటివే ఆ గింజలేనండి ఇవి. కాకపోతే పెద్ద సైజు అయిన తర్వాత కొంచెం ముదిరిపోతాయి కదా కాయల్ని, ఆ గింజల్నే ఇలాగ కూర కింద కూడా వండుకుంటూ ఉంటారు. అవి మనకి మార్కెట్లో అవైలబుల్గా దొరుకుతూ ఉంటాయి. అవి మనం తీసి తెచ్చుకుని ఇలా కూర అనేది వండుకోవచ్చండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే తీసుకున్నాను. తీసుకుని కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఒక రెండు గరిటెలు ఆయిల్ అయితే వేసుకున్నానండి. కొన్ని కొన్ని కూరలకు ఆయిల్ అయితే ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేసుకుని కొంచెం పసుపు వేసుకున్న తర్వాత ఉల్లిపాయలను బాగా మగ్గించుకుంటున్నాను. పసుపు వేసుకున్న ఉల్లిపాయలని మనం మగ్గబెట్టుకుంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. పసుపు అనేది కంపల్సరీ వేసుకోవాలి. కూరల్లో కొంచెం పసుపు వాడకం అనేది నేను ఎక్కువగానే వాడుతూ ఉంటాను. ఇప్పుడు గింజలను అయితే వేసుకున్నానండి. గింజలు అయితే ఇలా వైట్గా ఉంటాయి, చాలా బాగుంటాయండి టేస్ట్ అనేది. బీన్స్ గింజలు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా వండుకుంటారు. బీన్స్ గింజలను చాలామంది నాన్ వెజ్ కర్రీస్లో కూడా ఉపయోగిస్తూ ఉంటారు. కొంతమంది అయితే ఇలాగ పులుసు కింద కూడా పెట్టుకుంటూ ఉంటారండి. వంకాయలు వేసుకోవచ్చు, ఎండ్రేలు, ఎండు చేపలు అలాంటి వాటిల్లో కూడా వేసుకుంటారు. కొంతమంది మటన్లో వేసుకుంటారు, చికెన్లో వేసుకుంటారు. వాళ్ళ వాళ్ళ ఇష్టం బట్టి ఉంటుంది. కొంతమంది అయితే పచ్చిరొయ్యల్లో కూడా యూస్ చేస్తారు. మేమైతే ఈ విధంగా వండుకుంటున్నామండి. ఇలా కూడా చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా మా ఛానల్ని మొదటిసారి కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఇదిగోండి, కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని నేను మగ్గబెట్టుకున్నానండి. ఆ వాసన బాగా పడుతుందని. చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి ఈ కర్రీ అనేది. టమాటా వేసుకోవడం వల్ల రుచి బాగుంటుంది, అందువల్ల నేను టమాటా అనేది యూస్ చేస్తున్నాను. చాలా బాగుంటుంది ఈ కర్రీ. రైస్లోకి బాగుంటుంది, ఊతప్పం, చపాతీ, దోశ ఎందులోకైనా సరే చక్కగా తినచ్చండి. పరోటాలో కూడా చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. నేను కూరకు సరిపడగా ఉప్పు అయితే వేసుకున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. ఈ కర్రీకి మసాలా ఉంటేనే బాగుంటుందండి. మసాలా లేకుండా కూడా వండుకోనే పద్ధతిలో అయితే కనుక మీరు ఏ పులుసు కింద పెట్టుకోవాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. విడిగా మీరు ఇగురు పలంగా వండుకునేటట్లయితే కంపల్సరీ మసాలా అనేది వేసుకోవాలి.
కారం కూడా వేసుకుంటున్నాను. కొంచెం గింజలు చప్పగా ఉంటే కనుక నేను కొంచెం కారం అనేది కొద్దిగా వేసుకున్నానండి. రెండు చెంచాలు ఇంచుమించులో వేసాను. టేస్ట్ బాగుంటుంది కదా అని చెప్పి కొన్ని కొన్ని కూరలు కా కారం అనేది పడాలండి. నేనైతే జీడిపప్పు, లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు ఇవన్నీ కలుపుకున్న పేస్ట్ కూడా వేసాను. కొంచెం పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు ముందు ఎందుకేనంటే బాగా మెత్తబడిపోయి కారం ఎక్కువ దిగిపోతుందని చెప్పి నేను తర్వాతే వేసుకుంటూ ఉంటానండి. అలా వేయడం వల్ల పచ్చిమిరపకాయ కూడా చక్కగా మనం ముక్కపడంగా కనబడుతుంది. కొంచెం ధనియాల పొడి అనేది వేసుకుంటున్నాను. ధనియాల పొడి నేను ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుంటూ ఉంటానండి. చిన్న గ్లాసుడు ధనియాలు వేపుకుని నేను మిక్సీ పట్టుకుని అది అయిపోయిన తర్వాత మళ్ళీ వాడుతూ ఉంటాను. అలాగే వేపుకుని నేను ఒక మిక్సీ పట్టుకుని వేసుకుని ఒక సీసాలో పోసుకుని ఉంచుకుంటాను. అదే యూస్ చేస్తూ ఉంటానండి. ఒకసారి వాడుకునే కన్నా అలా చేసుకోవడం మంచిది. కూరకు సరిపడగా నేను వాటర్ అనేది వేసుకున్నాను. ఒక చిన్న గ్లాసుడు వేసుకుని కుక్కర్లో ఒక నాలుగు విజిల్స్ వచ్చే వరకు కూడా నేను పెట్టుకున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇందులో చాలా ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. చక్కగా ఎవరైనా తినచ్చు ఈ కర్రీ అనేది. కాకపోతే ఏంటంటే కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు అయితే ఇలాంటి కర్రీస్ తిన్నప్పుడు కొంచెం ఏ వేడి మంచినీళ్ళు తాగడం అలాంటివి కనుక మీరు భోజనం చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత ఏ వేడి మంచినీళ్ళు తాగారనుకోండి, అలాంటి ప్రాబ్లం కూడా ఉండదు. మంచి ప్రోటీన్ రిచ్ ఫుడ్ అయితే చెప్పచ్చండి ఈ కూర అనేది. చిన్నపిల్లలకు కూడా చాలా మంచిది ఇలాంటి ఫుడ్ పెట్టడం వల్ల, హెల్దీ ఫుడ్ అని చెప్పచ్చు. చూడండి, చక్కగా మగ్గిపోయింది. గింజ అన్నీ కూడా చక్కగా మగ్గిపోయినాయండి. గింజ కూడా మనం తీసుకుని చూడొచ్చు, మెత్తగా అవుతుంది. ఎందుకంటే మనం కుక్కర్లో వేసిన గింజ అనేది గట్టిగా ఉంటుంది వల్ల మనం నాలుగైదు విజిల్స్ అన్న వేసుకుంటే గింజను బట్టండి, ఒక్కొక్క గింజ కొంచెం గట్టిగా ఉంటుంది, ఒక్కొక్క గింజ అంటే మనకు ఫ్రెష్గా ఉన్నది అయితే బాగుంటుందండి. పైగా దింపేసుకోవడమే. వీడియో ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Thank you అండి.